అంటే బలహీన గ్రహాలకు మనం ఎలా బలం చేయొచ్చు, చిన్న చిన్న హోమ్ రెమెడీస్ ద్వారా ఎలా చేయొచ్చు అని చూద్దాం. చూడండి, ప్రతి గ్రహానికి సంబంధించిన కొన్ని వస్తువులు ఉంటాయి, కొన్ని యానిమల్స్ ఉంటాయి, కొన్ని రకాల చెట్లు ఉంటాయి, కొన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి, కొన్ని రకాల ఫుడ్స్ ఉంటాయి. ప్రతి గ్రహము దాని యొక్క స్పెషల్ కేటగిరైజ్డ్ కొన్ని థింగ్స్ని అది పెట్టుకొని ఉంటుంది. సో వాటిని మనము మ్యానిపులేట్ చేయడం ద్వారా గ్రహాల్ని మనం కొంచెం ఇది చేసుకోవచ్చు. సరే, మరి ఈ గ్రహాల్లో ఇప్పుడు ఏమేం చేద్దామనేది చూద్దాం. నంబర్ 1, రవి గ్రహానికి బలం చేకూర్చాలంటే ఏం చేయాలంటే గోధుమలు బెల్లము దానం చేసినా కూడా రవిగ్రహం శాంతిస్తుంది. లేదా గోధుమ పిండిలో బెల్లం వేసి చపాతీలాగా చేసి మీరు డొనేట్ చేసినా కూడా మీకు రవిగ్రహం శాంతిస్తుంది. ఇది ఉద్యోగంలో ఉన్న వాళ్ళకు చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. నెక్స్ట్, చంద్రగ్రహానికి సంబంధించి బలహీనంగా ఉంటే చంద్రుడిని అప్లిఫ్ట్ చేయాలంటే ఏం చేయాలంటే మనము పాయసం అంటే బియ్యం.